ఇవాళ చూడు, జాతీయ స్థాయిలో మొన్న వచ్చినటువంటి నివేదిక చదవా కరుణాకర్ రెడ్డి. ఇవాళ ఆంధ్రప్రదేశ్ బెస్ట్ పోలీసింగ్ లో నేషనల్ లెవెల్లో రెండో స్థానంలో ఉంది, సెకండ్ ప్లేస్ లో ఉంది. That is Nara Chandrababu Naidu గారు. ప్రజాస్వామ్యబద్ధంగా రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ మెయింటైన్ అయ్యే విధంగా పోలీసులకి పూర్తి స్వేచ్ఛనిచ్చి ఇవాళ ప్రజలకు ఒక భద్రత కల్పిస్తా ఉంటే కక్ష సాధింపు, నువ్వు చేసినటువంటి పాపాలన్నీ చూస్తూ కళ్ళు మూసుకుని కూర్చోవాలా మేము? ఇది ప్రజాస్వామ్య పరిరక్షణ, maintenance of law and order. నీలాంటి చీడ పురుగుల్ని సమాజంలో నుంచి ఖచ్చితంగా ఏరిపారేస్తాం, ఉపేక్షించే పరిస్థితి లేదు భూమన. నువ్వు ఒక చీడ పురుగు. ఆధ్యాత్మిక కేంద్రమైనటువంటి తిరుపతి నగరంలో నివసిస్తున్నటువంటి చీడ పురుగు నువ్వు. నీలాంటి చీడ పురుగుల్ని ఖచ్చితంగా ఏరిపారేస్తాం, దానిలో ఎక్కడా కూడా మీనమేషాలు లెక్కించినటువంటి పరిస్థితి ఉండదు. ఇవాళ నువ్వు చేసినటువంటి భూ కబ్జాలు కానీ, టీడీఆర్ బాండ్ స్కామ్ కానీ, ఇవాళ దళిత బిడ్డల పైన నువ్వు చేస్తున్నటువంటి అరాచకాలు కానీ, నువ్వు టీటీడీ చైర్మన్ గా, తుడా చైర్మన్ గా ఉన్నప్పుడు పోగేసినటువంటి ఆస్తుల చిట్టా కానీ మొత్తం అంతా కూడా ఇవాళ ప్రభుత్వం దగ్గర సిద్ధంగా ఉంది. అందుకనే చెప్తా ఉన్నా, your count down has begun and no one can save you Bhumana. ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండు, తోక జాడిస్తే నీ తోక కత్తిరించడం అనేది 100% జరిగి తీరుతుంది. ఈ రోజు నీ రాష్ట్రానికి ఇంకా జగన్ రెడ్డి అనుకుంటా ఉన్న ముఖ్యమంత్రి భూస్థాపితం చేశారు నీ నాయకుడిని నిన్ను ప్రజలు. ఎప్పుడైతే స్వామివారితో స్వామివారి సంపదని దోచుకునేటటువంటి ప్రయత్నాలు చేశారో ఆ రోజునే మీరు స్వామివారి ఆగ్రహానికి గురయ్యారు. స్వామివారి ఆగ్రహం ఏ విధంగా ఉంటుందో 151 నుంచి 11 స్థానాలకి పడిపోయిన రోజే మీకు అర్థమై ఉండాలి. అయినా సరే మీ పద్ధతులు మార్చుకోకుండా ఇంకా కూడా అదే పందాల ముందుకు వెళ్తా ఉన్నారు. మీ ఇష్టానుసారం భవిష్యత్తులో ప్రవర్తిస్తే చూసేటటువంటి పరిస్థితి ఉండదు. అన్ని విధాలుగా కూడా నిన్ను నీ కొడుకుని కట్టడి చేయటానికి ఈ ప్రభుత్వం దగ్గర అన్ని రకాలైనటువంటి ఆధారాలు ఉన్నాయి. ఆ రకమైనటువంటి శక్తివంతమైనటువంటి నాయకత్వం కూడా చంద్రబాబు నాయుడు గారి రూపంలో, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి రూపంలో ఈ రాష్ట్రానికి ఉంది అని చెప్పి కూడా నేను తెలియజేస్తూ ఉన్నా. ఖచ్చితంగా భూమన స్వర్ణముఖి నదిలో కబ్జా చేసినటువంటి 9 ఎకరాల వ్యవహారం కానీ, టీడీఆర్ బాండ్స్ స్కామ్ కానీ, దళిత యువకుడు పవన్ యొక్క విషయంలో కానీ, వీళ్ళు అక్రమంగా పోగేసినటువంటి ఆస్తుల విషయంలో కానీ, 35,000 ఓట్ల దోపిడీకి సంబంధించి జరిగినటువంటి కుట్రలో కానీ, ఏ అంశంలో కూడా భూమన కరుణాకర్ రెడ్డిని, అభినయ్ రెడ్డిని కూడా క్షమించేటటువంటి పరిస్థితి, వారిని వదిలిపెట్టేటటువంటి పరిస్థితి ఈ ఎన్డీఏ ప్రభుత్వ.